జేఈఈ ఫలితాల్లో శ్రీ విశ్వ జూనియర్ కాలేజీ విద్యార్థుల విజయభేరి. ఉత్తరాంధ్రలోనే అత్యధిక ర్యాంకులు సాధించామన్న డైరెక్టర్ సూర్యనారాయణ.
విశాఖలోని శ్రీ విశ్వ జూనియర్ కళాశాల విద్యార్థులు జేఈఈ మెయిన్స్ 2024 ఫలితాల్లో విజయ దుందుభి మోగించారు. సాధారణ విద్యార్థులతో కళాశాల యాజమాన్యం అసాధారణ ఫలితాలు సాధించింది. అత్యున్నత ప్రమాణాలతో విద్యాబోధన, చక్కని పాఠ్య ప్రణాళికతో జాతీయ స్థాయి పోటీ పరీక్ష జేఈఈ మెయిన్స్ 2024లో శ్రీ విశ్వ విద్యార్థులు ర్యాంకుల పంట పండించారు. పప్పు గౌతమ్ 468వ ర్యాంకు, పి ఓంకార్ సాయిరాయుడు 522, జగారపు శ్రావ్య 620, పి వెంకట సాయిరాం దత్త 645, పొట్నూరు ఆదిత్య 674, జె శ్రావ్యశ్రీ 768, కె జయవర్ధన్ 725, కర్రి ముఖేష్ 943 ర్యాంకులను సాధించారు. 1000లోపు 8 మంది, 5000లోపు 30 మంది, 10,000లోపు 52 మంది విద్యార్థులు ఈ ఘనత సాధించారు. దాదాపు 16 మంది విద్యార్థులు 99 పర్సెంటైల్కు పైగా సాధించారు. 216 మంది విద్యార్థులు ప్రముఖ ఎన్ఐటి, ట్రిపుల్ ఐటీల్లో సీట్లు పొందే ర్యాంకులు సాధించారు. ఉత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థులను ద్వారకానగర్లోని శ్రీ విశ్వ జూనియర్ కళాశాల ప్రాంగణంలో చైర్మన్ కె ధర్మరాజు నేతృత్వంలో డైరెక్టర్ పి సూర్యనారాయణ అభినందనలు తెలిపారు. చక్కని ప్రణాళికతో తమకు విద్యాబోధన అందించడంతో ఈ ర్యాంకులు సాధించగలిగామని విద్యార్థులు చెప్పారు. నిరంతరం తమను ప్రోత్సహించేవారని అన్నారు. అడ్వాన్సుల్లో కూడా మంచి ర్యాంకులు పొంది ఐఐటీల్లో చేరాలన్నదే తమ లక్ష్యమని చెప్పారు.
నా పేరు గౌతమ్ అండి. నేను కేకేఆర్ 10th class KKR Gautam స్కూల్లో చదువుకున్నాను. తర్వాత నాకు మన శ్రీ విశ్వలో సార్లు జాయిన్ చేశారు. అక్కడ నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ అంతగా బాగా చదువుకోలేదు, కానీ సెకండ్ ఇయర్ కొంచెం బాగా చదివి దాదాపు 96% వరకు వచ్చింది నాకు ర్యాంక్. తర్వాత కొంచెం ఇప్పుడు ఐఐటి ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్నాను.
జేఈ మెయిన్స్లో ఎంత ర్యాంక్ వచ్చింది?
జేఈ మెయిన్స్లో 486 ర్యాంక్ వచ్చింది.
మీ టార్గెట్ ఏంటి?
టార్గెట్ ఐఐటి మద్రాసులో చదువుకోవాలి.
నా పేరు ప్రసాద్ ఓంకార్ సార్ రాయుడు అండి. నేను బొబ్బిలిలో శ్రీ చైతన్య స్కూల్లో 10వ తరగతి చదువుకున్నాను. ఇప్పుడు నేను ఇంటర్మీడియట్ శ్రీ విశ్వ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ చదువుకున్నాను. ఇప్పుడు
జేఈలో మెయిన్స్ ఎంత ర్యాంక్ వచ్చింది?
జేఈ మెయిన్స్లో నాకు 522 ర్యాంక్ వచ్చిందండి. ఇది నా టార్గెట్ ఏరోస్పేస్ ఇంజనీర్ అవడం.
టార్గెట్ ఏంటి?
నా డ్రీమ్ కాలేజ్, అదే నా డ్రీమ్ యూనివర్సిటీ అనేది IIST Thiruvananthapuram, Indian Institute of Space and Technology.
Yashasvi.
ఇప్పుడు అంటే జేఈ మెయిన్లో ఎంత ర్యాంక్ వచ్చింది?
1192.
మీ టార్గెట్ ఏంటి?
అడ్వాన్స్ ఐఐటి చెన్నైలో సిఎస్సి చేస్తాను.
ప్రోత్సాహం ఎవరెవరు ఇచ్చారు?
మా టీచర్స్, మా ప్రిన్సిపల్ సార్ వాళ్ళందరూ లైక్ బాగా పుష్ చేశారు. డౌన్లో ఉంటే పైకి, I mean demotivate చేశారు బాగా. I mean వాళ్ళే చాలా బాగా చూసుకున్నారు యాక్చువల్లీ, చాలా ఎక్కువ కేరింగ్.
అంటే ఇంట్లో తల్లిదండ్రుల ప్రోత్సాహం ఎట్లా ఉంటుందమ్మా?
అంటే పేరెంట్స్ కూడా సపోర్ట్ చేస్తారు. లైక్ ఎవ్రీ వీకెండ్ మార్క్స్ గురించి పట్టించుకుంటారు బాగా. లైక్ మార్క్స్ తక్కువ వస్తే మోటివేట్ చేస్తారు. లైక్.
నా పేరు శ్రావ్య, నేను శ్రీ విశ్వ కాలేజ్లో చదువుతున్నాను. నాకు జేఈ మెయిన్స్లో 620 ర్యాంక్ వచ్చింది. ఇది నా కష్టం ఒకటే కాదు, మా సార్ వాళ్ళు కూడా ప్రోత్సహిస్తేనే నాకు వచ్చింది. మా అమ్మ నాన్న కూడా సపోర్ట్ చేస్తేనే వచ్చింది. ఇది ఒకదాని వల్ల కాదు. ఇది నాకు ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చేయాలని కోరిక.
సాధారణ విద్యార్థులతో శ్రీ విశ్వ జూనియర్ కాలేజ్ అసాధారణ ఫలితాలు సాధించిందని కళాశాల director P Suryanarayana, academic head సత్యానందలు తెలిపారు. మెయిన్స్ ఫలితాల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచారని చెప్పారు. విద్యార్థుల కృషి, అధ్యాపక బృందం అంకితభావం, తల్లిదండ్రుల సహకారంతో ఈ విజయాలు సాధించగలిగామని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు విడుదలైన, దేశవ్యాప్తంగా ఈరోజు రిలీజ్ అయిన జేఈ ఫలితాల్లో శ్రీ విశ్వ విద్యార్థులు మంచి ఫలితాలని సాధించారు. సో 1000 లోపు 7, 5000 లోపు 24 మంది, అదేవిధంగా 10,000 లోపు 43 మంది ర్యాంకులు సాధించడం జరిగింది. సో ఫేజ్ 1, ఫేజ్ 2 రెండింటిలో కలిపి సుమారు 216 మంది ఎన్ఐటి మరియు ట్రిపుల్ ఐటీలో ర్యాంక్స్, సీట్లు వచ్చే ర్యాంక్స్ తెచ్చుకోవడం జరిగింది. ఇది చాలా సంతోషము. సో మరీ ముఖ్యంగా ఇది సాధారణ విద్యార్థులతోటి సాధించిన అసాధారణ ఫలితాలు. సో చాలా ఈ రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వాటి నుంచి వచ్చిన విద్యార్థులతో కూడా వాళ్ళు చాలామంది కూడా ఈ మంచి ర్యాంకులు సాధించడం జరిగింది. సో ఈ వచ్చిన ర్యాంక్స్ వచ్చిన వాళ్ళలో సో 468 పప్పు గౌతమ్ కుమార్కి వచ్చింది. అదేవిధంగా పి ఓంకార్ సాయి నాయుడు ర్యాంక్ వచ్చేసి 522 ఆల్ ఇండియా ర్యాంకు. అలాగే జగరపు శ్రావ్య 620 ర్యాంక్ వచ్చింది. అలాగే పొట్నూరు ఆదిత్య 674, కె జయవర్ధన్ 725. సో ఈ విధంగా టోటల్గా మీకు సో ఈ విధంగా 1000 లోపు 8 మంది ర్యాంక్ సాధించడం చాలా సంతోషం. సో ఈ విజయాన్ని సాధించిన విద్యార్థులకి నా అభినందనలు. అదేవిధంగా మా స్టాఫ్ మెంబర్స్ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఆనంద్ అండి, శ్రీ విశ్వ ఆర్గనైజేషన్లో అకాడమిక్ హెడ్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు విడుదలైన ఫలితాల్లో రిజల్ట్స్ శ్రీ విశ్వ గ్రూప్లో ఆల్మోస్ట్ ఆల్ బిలో 1000 వచ్చి 8 మెంబర్స్కి వచ్చినాయి. బిలో 5000 వచ్చి 25 మెంబర్స్, 43 మెంబర్స్ 10,000 లోపు విద్యార్థులు విజయం సాధించారు. ఈ విద్యార్థులందరూ ఉత్తరాంధ్రలో వివిధ జిల్లాల్లో ఉన్న సాధారణ స్కూల్స్ నుంచి వచ్చిన విద్యార్థులు. వాళ్ళకి మా దగ్గరకు వచ్చిన తర్వాత మా అకాడమిక్ కరికులం వాళ్ళని స్టెప్ బై స్టెప్ ఇంప్రూవ్ చేసే విధంగా షెడ్యూల్స్ వేసి, ఎగ్జామినేషన్స్ వాళ్ళకి ఎర్రర్స్ లిస్ట్ పెట్టి, వాళ్ళు ఎక్కడ తప్పు చేస్తున్నారో వాళ్ళ తప్పుల్ని సరిదిద్ది, మా అధ్యాపకుల్ని వాళ్ళని ట్రైన్ చేయటం వలన సాధించిన విజయాలుగా మేము ఇవాళ సంతోషంగా చెప్పగలుగుతున్నాం. ఈ ఫలితాలకి కారణం మా అకాడమిక్ కరికులం, మా సీనియర్ అయిన అధ్యాపకులు, విద్యార్థి బృందం.
శ్రీ విశ్వ జూనియర్ కాలేజ్ జేఈ మెయిన్స్ 2024 ఫలితాల్లో ఉత్తరాంధ్రలోని అద్భుతమైన ఫలితాలు సాధించింది. విద్యార్థులు ఘన విజయం సాధించిన నేపథ్యంలో కళాశాల ప్రాంగణంలో సంబరాలు చేసుకున్నారు.